గుంజన నదిలోకి చేరుతున్న లక్షల టన్నుల ప్లాస్టిక్, అనేక రకాల వ్యర్థాలతో కూడిన డంప్, తాగునీటికి సాగునీటికి ఉపయోగపడే నది ఆవరణలలో వ్యర్థాలను డంప్ చేస్తున్న తమకేమీ పట్టనట్లు వ్యవహరిస్తున్న ఇరిగేషన్ శాఖ డంప్ అంతా నది ఆవరణాన్ని ఆక్రమించడంతో కోతకు గురవుతున్న రైతుల పొలాలు చోద్యం చూస్తున్న పంచాయతీ అధికారులు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలో స్థానిక మండల కేంద్రం దాదాపు కోడూరు పట్టణం చుట్టూ నదులే ప్రవహిస్తున్నాయి. ఈ నది ఆవరణలను ప్లాస్టిక్ చెత్త చెదారం, హాస్పిటల్ నుంచి వచ్చే వ్యర్థాలతో కూడినదంతా కూడా తాగునీరు ప్రవహించే నది ఒడ్డునే డంప్ చేయడం, వరదలు వచ్చినప్పుడు ఆ వ్యర్థాలు అన్ని కొట్టుకుపోవడంతో నది జలాలు కలుషితమవడం జరిగేవి. అయితే కోడూరులో జనాభాతో పాటు పట్టణం పెరిగే కొద్దికి ప్లాస్టిక్ వాడకం ఎక్కువ అవడం, వ్యర్థాలని రోజు రోజుకి దాదాపు 50 ట్రాక్టర్ల వరకు పుట్టుకొస్తుండటంతో స్వచ్ఛమైన నది జలాలు ప్రవహించే గుంజన నది ఒడ్డు ప్రాంతమంతా వ్యర్థాలతో కూడిన డంపుతో నిండిపోయింది. ఈసారి వరద ఉధృతి అంతంత మాత్రమే వచ్చినా డంపు పెద్దగా ఉన్నందువల్ల నదీ జలాలు ప్రవహించేందుకు తావులేక నదికి తూర్పు దిక్కున ఉన్నటువంటి వ్యవసాయ భూములు అరెకరం నుంచి ఎకరం వరకు కోతకు గురయ్యాయి. ఉన్న ఆస్తులన్నీ అమ్మి ఆ వ్యవసాయ పొలాన్ని కొన్న రైతు నది సక్రమంగా ప్రవహిస్తూ ఉంటే ఆనకట్టు కట్టి ఉన్న నా భూమి కోతకు గురయ్యేది కాదని డంప్ అంతా వేటి పోరంబోకులో నిలువ చేయడం వల్ల అది పెద్దగా అవడంతో ఈసారి అంతంత మాత్రంగా వచ్చిన వరద ఉధృతికే దాదాపు ఎకరం వరకు పొలం కోతకు గురైంది. అదే వరద బీభత్సంగా వచ్చిందంటే నా భూమి ఏమాత్రం మిగలదని, నేను అప్పు చేసుకున్న భూమంతా కోతకు గురయ్యేదని, దీనివల్ల నా కుటుంబం రోడ్డు పాలయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయని, దీనికంతటికీ పంచాయతీ ఇరిగేషన్ అధికారులే కారణమంటూ మీడియా ముందు వాపోయాడు. అనేక రకాల వ్యర్థాలతో కూడిన ఈ డంపు వల్ల రకరకాల క్యాన్సర్లతో పాటు డాక్టర్లే గుర్తించలేనటువంటి అంటువ్యాధులు ప్రబలుతున్న జనావరణానికి 5 నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ప్రభుత్వ భూములు ఎన్నో ఎకరాలు ఉన్నా కూడా అక్కడికి డంపును తరలించలేకున్నారంటే పంచాయతీ అధికారులు ఏమాత్రం స్వాహా చేస్తున్నారో చిన్నపిల్లలు సైతం అర్థం చేసుకోవచ్చని బలమైన వార్తలు వినపడుతున్నాయి. లక్షలు దారపోసి కొన్న నాణ్యమైన పంటలు పండించేందుకు అనువైన వ్యవసాయ భూములు కోతకు గురవడమే కాక చుట్టుపక్కల గ్రామాలలో నివసించే ప్రజలు అనేక రకాల వ్యర్థాలతో కూడిన డంపుల వల్ల మాకు ఇబ్బందులు కలుగుతున్నాయని, ఎన్నో రకాల వ్యాధులు చుట్టుముట్టి ఇబ్బందులు పడుతున్నామని లబోదిబోమని మొత్తుకుంటున్న డంపును ఏమాత్రం అక్కడి నుంచి తరలించకుండా ఈ పంచాయతీ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు అంటే ఏమని అర్థం చేసుకోవాలని, దీని వెనకాల ఎంత బలమైన శక్తులు ఉన్నాయో, ఎంత మాత్రం స్వాహా చేస్తున్నారో అర్థం కావడం లేదని, అయినా వారికి కావాల్సినంత స్వాహా చేయకుంటే ప్రజల ఆరోగ్యం పట్ల ఎందుకు శ్రద్ధ తీసుకోవడం లేదో, ఎందుకు పట్టించుకోవడం లేదో అర్థం కావడం లేదని స్థానికుల నుంచి బలంగా గుసగుసలు వినపడుతున్నాయి.
అయ్యా, మా పొలము ఇక్కడ ఏట్లో మా సర్వే నెంబర్ వచ్చి 1880 మా సర్వే నెంబరు. మా పొలం మీద నీళ్లు పోతున్నాయి. కసు వచ్చి ఏట్లో తోలి ఏట్లు అంతా మునిగిపోయింది. ఏట్లు ఏరంతా స్థలం లేదు. ఎక్కువ ఏట్లో తోలేసి కసు అంతా మా పొలం మీద నీళ్లు పోయి మా పొలం అంతా తెగిపోయింది. 2 ఎకరాల 5 సెంట్లు మా పొలం ఉంటే కనీసం 80 సెంట్లు దాకా తెగిపోయింది అది. కాబట్టి దానికి మీరు చర్చ చేసుకొని దానికి మీ గవర్నమెంట్ దానికి మనకి ఏదో తీర్పు చేయాలయ్యా. లేకుంటే మేము గడ్డన పడము. ఈ పక్క ఉండే ధర్నా, ఈ పక్క ఉండే చేళ్ళ వాళ్ళంతా ధర్నా చేస్తారు, ఎవరు పట్టించుకోలేదు. కానీ మీరన్నా పట్టించుకొని మాకు ఏదో ఒక న్యాయం చేయండి. కోడూరు పుట్టినప్పటి నుంచి ఈ చెత్త అంతా ఏట్లో తోలి ఆ ఏరంతా మునిగిపోయి ఆ కసు అంతా తీసుకొచ్చి వేసి మా పొలాల మీద నీళ్లు పోతున్నాయి, తెగిపోయింది. ఇప్పుడు మా పొలంలో అసలు ఏం పంట పెట్టడానికి లేకుండా చేసినారు. ఏం పంట పెట్టినా పంట కూడా కొట్టుకుని పోతుంది. కాబట్టి మీరు దాన్ని ఆ చెత్త ఆడ తోలకుండా చేసి మాకు న్యాయం చేయండి. లేకుంటే మా ఇంట్లో ఉండే మేమంతా ఆత్మహత్య చేసుకోవాలా. మేము చాలా ఇబ్బందులు ఉన్నాము, మాకు ఎవరు పట్టించుకోలేదు. చాలా ఇబ్బందులు ఉన్నాం, చాలా కష్టంలో ఉన్నాం. మా దగ్గర ఉండే అన్నీ అమ్మి ఆ పొలం తీసుకుని దాని మీద బతికేవాళ్ళం మేము. ఈ రకంగా మాకు అన్యాయం జరుగుతున్నది. మీరు ఏం చేస్తారో చేసి ఆ కసు ఆ తోలికుండా చేసి మాకు న్యాయం చేయండి. లేకుంటే ఆ పొలాలంతా మనదే కాదు, అందరి పొలాలు కూడా తెగిపోతున్నాయి. అందరూ వచ్చి ధర్నాలు చేస్తారు, ఎవరు పట్టించుకోవడం లేదు. కాబట్టి నేను కూడా మీకు మనవి చేస్తున్నాను, మీరు కానీ చేయకపోతే కన్నా మేము ఆత్మహత్య చేసుకోవాలా. కాబట్టి మీరు మాకు న్యాయం చేయాలా. మాకు మీరు ఎట్ట తిరిగి ఆ కసు అది తోలికుండా చేయాలా. అప్పుడు 100 ఇండ్లు ఉన్నాయి, ఇప్పుడు వేల సంఖ్యలో వచ్చేసినాయి. కసు కూడా పెరిగిపోయింది. రోజుకొచ్చి 50 ట్రాక్టర్లు తీసుకొచ్చి తోలుతారు ఈడ. దానికి ఎవరు అని ఏమనుకోలే, మేము చెప్తే కూడా పట్టించుకోలేదు. కాబట్టి మీరే ఏదో న్యాయం చేసి మాకు న్యాయం చేయండి అయ్యా. చేయకపోతే, మీ ప్రభుత్వం చేయకపోతే మేము ఘటన పడము. మాకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. మేము ఎవరు చెప్పినా కానీ మనం పట్టించుకోకుండా పోయి మాకు ఏ రకంగా అయినా కానీ తీర్పు చేయకుండా పోయినారు. కసు అంతా మా పొలం మీద రోజు నీళ్లు రాకుండా ఉన్నాయి. ఈ కసు తోలడం వల్ల మా పొలం అంతా మునిగిపోయి తెగిపోయింది. ఈ నీళ్లు తాగే నీళ్లు, ఇవి కొండల నుంచి వచ్చేటి దేవుడిచ్చినట్టు నీళ్లు. ఈ నీళ్లు సోమశిలకు పోతే ఎంతమంది తాగేవాళ్ళు ఉంటారు. ఈ ప్లాస్టిక్, దీంట్లో ఉండే గలీసు, కచ్చరా అంతా తీసుకొచ్చి ఇటు తోలి సర్వనాశనం చేస్తారు. కాబట్టి అవి తాగే నీళ్ళలో అది ఆ రకంగా చేస్తే ఎట్ట తాగుతారు అవి నీళ్లు? ఎంతమంది దిగుదల ఉండేవాళ్ళు ఉంటారు. ఆ కసువు తోలి దాన్ని నాశనం చేస్తారు. ఈ ప్లాస్టిక్ ఏట్లో కొట్టుకొని పోతా ఉంటే రోజుకు చెత్త ద్వారాతో చెత్త అంతా గలీజ్ తీసుకొచ్చి ఏట్లో వేస్తూ ఉంటే ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తారు? జీతాలు తీసుకుంటారు, అన్ని వాళ్ళ పనులు వాళ్ళు జరుపుకుంటారు. అయ్యా, ఏటిని మనకు వాగులు నీళ్లు బాగుండాలి కదని ఒక్కరన్నా ఆలోచన చేయలేదు. కాబట్టి మీరు ఏం చేస్తారు చేసి మాకు న్యాయం చేయండి. ఈ డిపార్ట్మెంట్లు పట్టించుకోలేదు మాకు.
ఇక్కడే కాదండి, ముష్టేరు కానీ రెడ్డివారిపల్లి కానీ ఏ ఏరు పట్టినా, చుట్టుపక్కల ఉండే మన కోడూరు ప్రాంతం ఏ ఏరు పట్టినా ఈ విధంగానే డంపింగ్ చేస్తారు చెత్త అంతా. తాగే నీళ్లు మనకు వర్షం పడి తాగే నీళ్ళు వస్తే ఈ విధంగా చెత్త అంతా ఏట్లో వేస్తే రేపటికి ప్రజలు ఏం కావాలా? అనారోగ్య పాలైతే ఎవరు చూడాలి వాళ్ళకు? ఈ డంపింగ్ ఏట్లో వేసేదానికి ఎవరు వీళ్ళకు అధికారం ఇచ్చారు? అసలు డంపింగ్ ఎక్కడ చేసుకోవాలా? వాళ్ళకు ఎక్కడైనా దూర ప్రాంతాల్లో వేసుకోవాలా? అది కాకుండా టౌన్కు దగ్గరైన ఈ ప్రాంతంలో వేసుకొని డంపింగ్ అంతా ఇది వేస్తే ఇక్కడ పోయేదానికి వచ్చేదానికి ఇక్కడ ఒక ఊరుంది గుర్రెపాలెం. ఆ ఊరు ప్రజలు ఎలా పోవాలా రావాలా? అసలు డంపింగ్ చూడండి ఎంత ఉండాలో. రోజుకు కనీసం 50 ట్రాక్టర్ల దాకా వస్తున్నాయి. ఈ చెత్త అంతా ఏట్లో వేసేదానికి ఎవరు చెప్పారు? అసలు ఈ ప్రభుత్వం పండుకుంటా ఉందా ఎట్లా? ఎప్పుడు మేలుకుంటుంది ఈ ప్రభుత్వం? ఈ విధంగా మీరు చెత్త అంతా ఇది తెచ్చేస్తే ప్రజలు వచ్చే ఏరే కాదు, ముష్టేరు కానివ్వండి, చిట్వేలు రోడ్లు కానివ్వండి, రెడ్డివారిపల్లి ఏరులో కానీ ఎక్కడ చూసినా చుట్టుపక్కల ఉండే ఏరంతా కోడూరు ప్రాంతాల చుట్టుపక్కల ఉండే ఏర్లన్నీ ఇదే విధంగా ఉన్నాయి. దానికి ఎవరు పట్టించుకునేవారు లేరు, ఏ నాయకుడు లేడు. ఈ విధంగా ఉంటే ప్రజలు ఏం బాగుపడతారండి? ఈ విధంగా ఆక్రమించుకుంటా ఉంటే చుట్టుపక్కల ఉండే పొలాలంతా మట్టి కోసుకొని పోతున్నాయి. మట్టి కోత అవుతుంది వర్షాలు వచ్చేటప్పుడంతా. ఆ మట్టి కోత వల్ల ఇదే ఈ విధంగా ఉంటే ఎప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం నిద్ర నుంచి లేస్తుందో మనకు అర్థం కావడం లేదు. మా ఈ రాష్ట్ర ప్రభుత్వం పండుకుంటా ఉంది, మేము కూడా ఈ వీళ్ళు పండుకుంటారు కాబట్టి మనం నష్టపోతున్నాం రైతులం. కాదు, కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం మేలుకొని సేఫ్టీ వాల్ కట్టించి ఈ డంపింగ్ వాల్, డంపింగ్ మొత్తం ఎక్కడ చుట్టుపక్కల మొత్తం గ్రీన్ అండ్ క్లీన్ ఉండాలి. అటువంటిది కాకుండా మనం టౌన్లో అంతా క్లీన్ పెట్టుకుని సైడ్లో అంతా మొత్తము వేస్ట్ అంతా వేస్తూ ఉంటే ఇక గ్రీన్ అండ్ క్లీన్ ఏడ ఉంటుంది మన టౌను? ప్రజలకు అనారోగ్యం రాకుండా ఎలా వాళ్ళని కాపాడగలము? కాబట్టి మీరు తక్షణమే చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం ఈ ప్రభుత్వంతో.